మీద సినిమా చేశారు. నెక్స్ట్ పాన్ ఇండియా ఫిల్మ్ ఎప్పుడు చేస్తారు?
అది నేను ఒకటి చెప్తున్నానండి, మనం సినిమా చేస్తే తెలుగు సినిమా, ఇప్పుడు కాంతారా అన్న సినిమా ఉందండి, వాళ్ళు కన్నడ సినిమా అనుకుని చేశారు, అది పాన్ ఇండియా అయింది. సో నేనేమన్నానంటే మనం ఎప్పుడు పాన్ ఇండియన్ సినిమాని చేయకూడదండి. నేను కల్ట్ చేస్తున్నాను, క్లాసిక్ చేస్తున్నాను ఎప్పుడు అనుకోకూడదు. మనం ఇక్కడ 100% సిన్సియర్గా ఇప్పుడు మనం నాకు ఈ మధ్యకాలంలో ముంజుమల్ బాయ్స్ చూసాను, చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అక్కడ మనం నచ్చితే మనకి వేరే భాషలో కూడా చూసేస్తున్నాం కదండి. ఇవాళ ఇప్పుడు మన తెలుగు సినిమానే వేరే భాషలో ఇప్పుడు చాలా మంది పుష్ప ఉందండి, మరి డబ్బింగ్ చేసిన హిందీలో చూశారు కదండి. So it's all about the script అండి. The script has to take you to the pan India కానండి, మన పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేయాలని స్క్రిప్ట్ ఎత్తకూడదు. I believe it. ఒక తెలుగు సినిమా చేస్తే దాని నుంచి కొట్టాలండి, అంతే.
సో నేను 2 days back వసంతం అనే ఫిలిం చూసా. ఆ సినిమా చూడంగానే రాజేష్ గారు అసలు ఎక్కడున్నారు, ఏంటి, ఇప్పుడు ఎందుకు సినిమాలు చేయట్లేదు నా క్వశ్చన్ రేజ్ అయింది. ఎలా మీరు కలిసారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
చేస్తున్నాను అంటే the thing is like the roles which is been offering, it's not like ఏదో పెద్ద ఇంట్రెస్టింగ్గా లేవండి. So then I told him, అదే like Rajesh, one thing, look at one thing. ఇప్పుడు మనకి అందరు విలన్స్ అంటే మీరు you talk about any villains, అందరు 50+ ఉన్న వాళ్ళే ఉన్నారు ఏజ్లో. నీకు 35 to 45 మధ్యన ఎవరు లేరు. So why don't you become, he's very good face, అంటే చాలా సైలెంట్గా ఉంటాడు. నేనేమన్నాను, అరవింద్ స్వామి గారు ఉన్నారు చూసారు ధ్రువ సినిమాలో, అప్పటి వరకు మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు అరవింద్ స్వామి గారు విలన్ అని, he has very soft.
Yes yes
అలాంటిది ఏదైనా రోల్, అంటే I'm not talking that అంత రోల్, అలాంటి ఏదైనా విలన్ రోల్స్ ట్రై చేయమన్నాను. He's looking for a villain roles అండి, నెగిటివ్ shades ఉన్న రోల్స్ చేద్దామని.
okay
సో హీస్ ట్రైనింగ్ అండి, అండ్ వస్తున్నాయి కానీ they are like couple of days back కూడా ఒక ప్రాజెక్ట్ వచ్చింది కానీ 3-4 days it's nothing అండి, the character is nothing. So weightage of the character ఉండాలి కదా. So what I always believe ఏంటంటే, నేను మల్టీ స్టార్ చేసినప్పుడు కూడా, ఇప్పుడు ఎనీ ఫిల్మ్ చేసినప్పుడు సినిమాకి నాకు ఎంత అడ్వాంటేజ్ అవుతుంది, నీ సినిమాకి ఎంత అడ్వాంటేజ్ అవుతుంది.
yes.
కొన్ని సినిమాలు ఏమవుతుంది, మన వల్ల పోస్టర్కి అడ్వాంటేజ్ అవుతుంది, ఆ సినిమా వల్ల మనకు అడ్వాంటేజ్ ఉండదండి. సో నేనేమన్నానంటే it has to be mutual. now Rajesh, నీకు సినిమా హెల్ప్ అవ్వాలి, సినిమాకి నీకు హెల్ప్ అవ్వాలి. సో అలాంటి కథ నన్ను ఎత్తుకు అడుగుతుంది అంటే వస్తుందంటే is listening to the scripts అండి. సో
కానీ ఈవీవి గారి డ్రీమ్ <clears throat> Rajesh గారు ఒక పెద్ద హీరోగా చూడాలి అని చెప్పేసి, అసలు గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే మీరేమనుకుంటారు? వరుసగా హిట్లు కొట్టారు. మీ ఆ టైంలో కూడా మీ సినిమాలు ఆయన సినిమాలు ఒకటే డే రిలీజ్ అవ్వడం, ఆ కాంపిటీషన్ అదంతా.
బిలీవ్ it's acceptancy కదండి, అంతేగా. ఇప్పుడు ఇంతమందికి ఒకటి నచ్చాలంటే, మనకు 100 కోట్లు 10 కోట్ల మందికి నచ్చాలంటే it's not a thing. So ఒకసారి సినిమాలో they may probably done films which didn't click, so or probably people are expecting much more from him. So I don't know where it went wrong, but actually after dad thing he slow down అండి. ఎందుకు నాన్నగారు అయిన తర్వాత he was more affected అండి. అంటే తెలియకుండా కొంత మేజర్ సపోర్ట్ కదండి.
అవును.
సో he was little అక్కడ బాగా స్లో అయిపోయి he went little low. I don't say it got into depression అండి, but he was like, I thought he's kind of lost somewhere అండి. అప్పుడు నాన్నగారు, he was majorly missing that అండి. So 1-2 years he was very silent and he's always silent kid అండి. He's become very silent and very, అంటే ఏంటి, ఒక చిన్న వైరాగ్యం వచ్చేస్తుంది చూసారు, అలా అయిపోయాడు అండి. దాని తర్వాత again after once he got married and everything, kids, and now he's got back and so I think that that incident shook him and he couldn't take it for long time and that was
okay. మీ ఇద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది?
ఇద్దరు బాగానే ఉంటుందండి. We talk about everything, we talk about movies and everything, and in fact we suggest each other. విధంగా నేను ఒక సిరీస్ ఏం చూస్తుంది, బాగుంది, ఇది చూడు నువ్వు. తను చెప్తుంటాడండి, ఇది చూడండి. He watches lot of horror films and <laughs> for him, for my me, I watch horror films is okay for me అండి. For me more of an action, comedy, adventure, ఇలాంటి ఫిల్మ్స్ అండి నేను చూసి అన్ని. So we discuss about that and we discuss about my, ఇప్పుడు ఏ సినిమా చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఎలా చేద్దాం, ఎలా ఉంటుంది, చూసుకో, ఇలా చూసుకో, అలా చూసుకో. He suggest అండి, అంతే. And it's what one thing I believe is Rajesh has very good of stories judgement అండి.
ఓకే.
అంటే నాకు రెండు మూడు సినిమాలు రాజేష్ ద్వారా, అంటే where the producers didn't have direct contact with me, they got in touch with Rajesh and he heard the script and నాకు పంపించారండి. ఆ మూడు కథలు ఇప్పుడు బ్లేడ్ బాబ్జీ అలాగే పంపించాడు నాకు. That was Rajesh idea అండి. బాగుంటుంది కథ, బాగుంటుంది, నువ్వు చేస్తే బాగుంటుంది దేవి. ఎందుకంటే ఆయన లీలా మహల్ సెంటర్ దేవితో చేస్తున్నారు ఆల్రెడీ ఒక సినిమా, అదే డైరెక్టర్ తోటి. So that was a thing అండి. సో కథ బాగుంది, అది చాలా హిలేరియస్గా ఉంది, చేస్తే బాగుంటుందండి. So the judgement of stories is very good. నేను ఎప్పుడైనా నాకు ఏదైనా ఉంటే రాజేష్ నువ్వు వినంటా ఉంటానండి. ఎందుకంటే I know where I'm going wrong అన్న నాకు కూడా తెలియాలి కదండి. సో
కట్ చేసి super super duper hit Blade Babji.
So అలా there like 3-4 films and which he suggested, కథ విన్నాను, బాగుంది, చేస్తే బాగుంటుంది, నీకు వర్కౌట్ అవుతుంది. So he has very good sense of judgement అండి. స్టోరీ సెలెక్షన్స్లో జడ్జ్మెంట్ బాగుంటుంది.
సో మీ కాంబినేషన్లో సినిమా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే ఇప్పుడు కథలు ఇప్పుడు వింటలేదండి, అంటే ఇప్పుడు వరకు రాలేదు. అలాగా వస్తే డెఫినెట్గా, అండ్ ప్రాబ్లీ బ్రదర్స్ కథ అయితే చేద్దాం నన్ను. ఎందుకంటే everyone knows we're brothers. ఇప్పుడు ఇద్దరం, నేను హీరో అయిపోయి తను విలన్ అయ్యి ఇది చేసినా కూడా అన్న తమ్ముళ్ళు కొట్టుకున్నారా ఊరికే అని తెలిసిపోతుందండి.
అది వచ్చేస్తుంది మైండ్లో.
మైండ్లో వచ్చేస్తుందండి, somewhere back of the mind. ఎందుకంటే మీ నువ్వంటే నాకు ఇష్టం మీ సినిమా చేసినప్పుడు కూడా, when my dad wrote the script, it was like completely two strangers falling in the same love with the same woman అండి. బట్ అక్కడ ఏమైపోయిందంటే ఆ స్ట్రేంజర్స్ మీ ఇద్దరం చేశాను, నేను రాజేష్ చేసినప్పుడు ఆడియన్స్కి ఏంటి, బ్రదర్సే కదా వీళ్ళిద్దరు, ఒక అమ్మాయిని ప్రేమిష్టం ఏంటి? So it was more of that అయిపోయిందండి. సో ఎనీథింగ్ ఒక మంచి బ్రదర్ సెంటిమెంట్ ఏదైనా కథ ఉంది, ఇద్దరు brothers has to do it అంటే I definite do it.
So ఇప్పుడు మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఆ ఫిలిం గురించి, ఆ డైరెక్టర్ ఎవరో, ఆ సినిమా సబ్జెక్ట్ ఎలా ఉండబోతుందో.
అంటే నేను వినలేదండి ఇప్పుడు వరకు.
కానీ
నేను అసలు అలాంటి ఏం ఐడియా లేవండి. వస్తే ఒకవేళ మీరు ఎవరన్నా మంచి బ్రదర్స్, ఒకప్పుడు వచ్చాయి కదండి బ్రదర్స్ తోటి కథలు వచ్చాయి కదా, అలాంటిది మంచి కథ వస్తే ఇప్పుడున్న కాంటెంపరీ టైంకి, I will definitely do it.
And ఈ మధ్యకాలంలో ఓటీటీ సిరీస్ కూడా మంచి హిట్ అవుతున్నాయి. రానా నాయుడు గారి రీసెంట్ హిట్ వెంకటేష్ గారు చేశారు. అలాంటి సబ్జెక్ట్స్ ఏమైనా వస్తే మీరు రెడీగా ఉన్నారా చేయడానికి?
Yeah అండి, always game.
అలాంటి ఎలాంటి క్యారెక్టర్ అయినా?
And I want do dark characters అండి.
ఓకే.
ఎందుకంటే I want do, నాకు ఆ జోకర్లో వాకిన్ ఫీనిక్స్ లాగా.
ఓ.
So I want kind of do that అండి. అంటే where my laughter has to, అంటే నవ్వుతే ఆడియన్స్కి అమ్మ నేను వీడు ఇప్పుడు ఏదో చేయబోతున్నాడు రా అన్నది రావాలి. అలాంటి, ఎందుకంటే films I been doing the same thing. At least when comes to OTT space, I have to try something different and that's what I feel అండి.
Yes, then dark shade ఉన్న క్యారెక్టర్,
డార్క్ షేడ్ అండి, సంథింగ్ అలాంటిది. Definitely, yeah, grey shade ఉన్న characters I would definitely love to do it.
grey shades. So డెఫినెట్గా ఈ ఫిలిం ఆ ఒకటి అడగ కూడా మంచి సక్సెస్ అవ్వాలి, మీ కెరీర్కి one of the మైల్ స్టోన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆడియన్స్కి ఈ ఫిలిం గురించి ఏం చెప్తారు ఫైనల్గా?
Thank you అండి. ఆ ఒక్కటి అడక్కు రండి, 3వ తారీఖు, మే 3వ తారీఖు, సమ్మర్ 3వ తారీఖు రిలీజ్ అవుతుంది. హ్యాపీగా ప్రశాంతంగా ఎండల్లో మంచిగా ఏసీ థియేటర్కి వచ్చి కూర్చోండి, ఒక నిమ్మ సోడా తాగి చూడండి సినిమా, పని అయిపోతుంది. 2 గంటలు నాన్ స్టాప్ నవ్వుకుంటుంటారు and I will really enjoy the film. Thank you.
And ఈ డేట్లు కూడా చేంజ్ అవుతూ వచ్చినాయి ఏంటి సార్? రిలీజ్ డేట్స్ 22nd అన్నారు ఫస్ట్, తర్వాత ఇప్పుడు మే 3కి పోయి.
Yeah అండి, అంటే విదిన్, అంటే ఫస్ట్ మార్చ్ 22 అనుకున్నామండి. బట్ ఆ టైంకి the things were not ready అండి. అంటే we thought everything will be going fast అని, బట్ థింగ్స్ డింట్. ఎందుకంటే అంటే గోపిసుందర్ గారు ఫ్యామిలీ స్టార్లో ఆ ఆర్ఆర్లో ఉండిపోవటం, మా ఆర్ఆర్ డిలే అవ్వటం. So then he has to finish that film to get back to this film. So all these things. And మాకు కూడా ఏంటంటే చాలా మంది మార్చ్ 22 అంటే ఎగ్జామ్స్ కదా, ఎలక్షన్స్, మన పిల్లలకి అందరికీ 10th క్లాసులు ఇవన్నీ ఉంటాయి కదా. మా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా ఏప్రిల్లో మే వస్తే, సమ్మర్ వస్తే బెటర్ కదండి, సమ్మర్ క్లీన్ ఫిల్మ్, ఆడియన్స్ అంటే ఫ్యామిలీతో వస్తారు కాబట్టి అని డిస్ట్రిబ్యూటర్స్ కూడా చెప్పడం జరిగిందండి. So then we thought, okay, we shifted the date.
అంటే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఓటు గురించి మీరు ఏం చెప్తారు ఆడియన్స్కి?
ఎవరన్నా ఓటుకి డబ్బులు ఇస్తే ఎవరికి ఓటేస్తాం అంటే ఆ ఒకటి అడక్కనండి, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకండి. మీకు ఎవరైతే బాగా చేస్తారో, మీ గవర్నమెంట్ అంటే మీకు ఎవరు వస్తే మీకు మంచి జరుగుతుందో అలాంటి నాయకుడిని ఎన్నుకోండి, ఓటేయండి. అంతేగాని డబ్బు తీసి మాత్రం ఓటేయకండి. That's my advice అండి, అంతే.
Yes, thank you so much.